ప్రస్తుతం nandyal జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండల పరిధిలోనే అదేవిధంగా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు రైతన్నలు నీటి కంది పంటను అనేక విధాలుగా సాగు చేయడం జరిగింది. మొక్కజొన్న పంటతో పాటు కంది పంటను కూడా సాగు చేశారు. కందిలో అనేక రకాలుగా ఇప్పుడు వాతావరణ మార్పుల్లో భాగంగా అంత పురుగు ఎక్కువగా ఉండడం, పూత దశ రాలిపోవడం, బుడ్డలో బియ్య పురుగు ఇలాంటివి విధానానికి పురుగులు పడి పంటనంతా కూడా నాశనం చేసినటువంటి పరిస్థితులు, రైతన్నలు అందరూ కూడా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ పంట నుంచి, ఆ పురుగుల నుంచి పంటను ఎలా కాపాడుకోవాలి, ఆ పంటలకు తగు ఎలాంటి రసాయనిక ఎరువులను వాడటం వల్ల వారు పంటను రక్షించుకోగలరు అనే విషయాన్ని మండల వ్యవసాయ అధికారిని అడిగి మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు కృష్ణారెడ్డి, నేను మండల వ్యవసాయ అధికారి, జూపాడు బంగ్లా. ఇప్పుడు ప్రజెంటు ఈ సంవత్సరము మన జూపాడు బంగ్లా మండలంలో వచ్చేసి కంది పంట చాలామంది రైతులు ఖరీఫ్ పంట సాగు చేయడం జరిగింది. ఇందులో దాదాపు ఇది వచ్చేసి 150 రోజుల నుంచి 180 రోజుల పంట ఉంటుంది. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఇది ఇప్పుడు పూత దశలో ఉంది, పూత నుంచి కాయ తయారయ్యే దశలో ఉంది. కాబట్టి ఇప్పుడు రైతులు తగు చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ సంవత్సరము రైతులకు అనుకూలంగా వర్షాలు కూడా పడకపోవడంతో కొద్దిగా మండలంలో కూడా కరువు పరిస్థితులు కూడా నెలకొల్పడం ఉంది. కాబట్టి సిచ్యువేషను ఈ కాలం ఖచ్చితంగా రైతులు అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నీటి తడులు కూడా ఇచ్చి పంటను కాపాడుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా పంటలో పూత నుంచి కాయ దశలో ఉంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా రైతులు ఆ కాయతొలుచు పురుగు కానీ ప్లస్ ఇదేంటి మారక మచ్చల పురుగు కూడా ఖచ్చితంగా మనం నివారించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా నివారణ చర్యలు కూడా తీసుకొని ఎక్కడైనా పంటలో కంది పంటలో కూడా విల్ట్ వస్తుంటుంది. అంటే మనం ఇప్పుడు మొక్కలు చనిపోతూ ఉంటాయి. ఈ చనిపోయే దాని కొరకు కూడా నివారణ చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కార్బనిజం కూడా మనం ఒక గ్రాము నీటికి మనం కలుపుకొని ఖచ్చితంగా మొక్కల దగ్గర వేర్ల దగ్గర తడిసే విధంగా ఖచ్చితంగా పోసుకోవాల్సి ఉంటుంది. ఇది లేకపోతే సిఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినా 3 గ్రాముల 1 లీటర్ నీటికి కలుపుకొని మొదళ్ళ దగ్గర అంటే వేర్లు తడిచే విధంగా ఖచ్చితంగా పోసుకుంటే ఈ కంది పంటలో కూడా విల్ట్ అనేది కూడా మనం నివారించుకోవడం కోసం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు టైకోడర్మావిడ్ అనేది కూడా మనం ఇది పంట మొదట్లోనే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఒక 2 నుంచి 3 కిలోల టైకోడర్మావిడ్ తీసుకొని ఒక 100 కేజీల పేడలా కలుపుకొని ఒక వారం రోజులు మనం దాన్ని చెట్టు కింద ఆరబోసుకొని మొత్తం అదంతా ఫంగల్ తయారైనంత వరకు పెట్టుకొని ఒక 4 రోజులు తర్వాత భూమిలో తడి ఉన్నప్పుడు చల్లుకుంటే మనకు ఈ వేరుకుళ్ళు అనేది కూడా రాకుండా మొదట్లోనే నివారించుకోవడం మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు మొదట్లోనే చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీంతో పాటు పంట మార్పిడి కూడా చేసుకుంటే బాగుంటుందని తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతము పూత సమయం ఉంది కాబట్టి శనగపచ్చ పురుగు, మారక మచ్చల పురుగు కూడా పంట పైన ఆశించి పూతను మనకు నాశనం చేయడం జరుగుతుంది. దీంతో పాటు కాయ పురుగు అంటే కాయను కూడా కాయ తయారయ్యే టైంలో కాయను కూడా లోపల పురుగు తిని నష్టం చేయడం జరుగుతుంది. వీటి నివారణకు ఖచ్చితంగా రైతులు వేప కషాయం అంటే మొదట్లో అయితే వేప కషాయం చల్లుకుంటే ఆ పురుగులు ఏదన్నా గుడ్డు పెట్టినటివి కానీ సన్న పురుగులు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా లేకపోయిందంటే మనం ఖచ్చితంగా మనము కెమికల్ ఫర్టిలైజర్ అంటే క్లోరో కానీ ఫినాల్ కానీ ఖచ్చితంగా దీంతో ఖచ్చితంగా నివారించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు దీనితో పాటు మన పిరమిడ్ ట్రాప్స్ కానీ ప్లస్ లింగాకర్షక బుట్టలు అంటే ఈ లింగాకర్షక బుట్టలు ప్లస్ పంగల కర్రలు కూడా పెట్టుకుంటే పక్షులు కూడా ఆ పంగల కర్రలు ఆశించి ఆ పురుగులు ఎక్కడన్నా ఉంటే కూడా తినేయడం జరుగుతుంది. కాబట్టి కొద్ది వరకు మనము నివారించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం కాయ తొలుచు పురుగు ప్లస్ ఇప్పుడు ఈ స్టేజ్లో కాయలు కూడా కాయ తొలిచే పురుగులు తింటుంటాయి. కాబట్టి ఖచ్చితంగా రైతులు క్లోరో కానీ ఫినాల్ కానీ లేకపోతే ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ ఖచ్చితంగా రైతులు పంట వేసి కాపాడుకోవాల్సి స్ప్రే చేసుకొని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము.